నీవెంత ఘనుడవైనా, ఎలాంటి వాడివైనా, నీవెంత ఘనుడవైనా, ప్రభు యేసునందు నీ బ్రతుకు లేనిచో ఉన్నదంత సున్నా.
ఓ నేస్తమా, యోచించుమా, సూర్యుని క్రింద అంతా శూన్యమే. లోకములో మమతలన్నీ శూన్యమే, లోకభోగములన్నీ క్షణికమే. లోకములో మమతలన్నీ శూన్యమే, లోకభోగములన్నీ క్షణికమే. నీ దేహము లయమగుట ఖాయమే, ప్రభు యేసే నీ జీవిత గమ్యము.
మనం ఈ లోకములో ఎంత సంపాదించుకున్నను, ఎన్ని ఆస్తులు సంపాదించుకుని పోగేసుకున్నను, చిల్లి గవ్వ కూడా మనం ఈ లోకములో నుంచి తీసుకుని వెళ్ళలేం అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ లోకములో మనుషులు సంపాదనలో పడి సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి మర్చిపోతా ఉన్నారు.
పాత్రులమవుతున్నాం. ప్రియమైన గ్రామ ప్రజలారా, యేసుక్రీస్తు ప్రభు చెప్పారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప తండ్రి దగ్గరికి అనగా మోక్షానికి ఎవరు వెళ్ళలేరు అని. ఉంటేనే ఆయన మన జీవితాల్ని ఆయన మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. నిష్కల్మషము, కల్మషము లేని దేవుడు మన దేవుని యొక్క అనుగ్రహానికి దూరం అయిపోయి భూమి శపించబడింది. ఎంతో కష్టపడితే గాని మన యొక్క కష్టార్జితము ఇంటికి తీసుకొని రాలేము.
ఇదిగో దేవా, విన్న వాక్యం తండ్రి వ్యర్థంగా పోవుటకు వీల్లేదు ప్రభా. ఇదిగో అది నూరంతలుగా ఫలించుటకు నీ కృపను చూపించమని అడుగుచున్నానయ్యా. అయ్యా, మిగిలి ఉన్న గ్రామంలో కూడా తండ్రి ప్రభు సహాయం చేయమని అడుగుచున్నాం ప్రభా. నీ ఆత్మ జ్ఞానం బట్టి మేము ఎక్కడనైనా నీ పరిచర్య చేయాలో నువ్వు మమ్మల్ని తోడుకుని తీసుకువెళ్ళమని అడుగుచున్నాం ప్రభా. నీవే సహాయం చేయండి.
ప్రియమైన గ్రామ ప్రజలారా, మీరు ఎటువంటి జీవితాలు, ఎటువంటి మీ యొక్క కుటుంబ సమస్యలు, లేదంటే మీ బాధలు, మీ అనారోగ్యాలు ఏంటో మాకు తెలియకపోవచ్చు. కానీ భూమిని ఆకాశాన్ని సృజించిన సృష్టికర్తకు మీ యొక్క కుటుంబ పరిస్థితులన్నీ కూడా విదితమే, ఆయనకు తెలుసు.
ముఖ్యముగా పరలోక రాజ్యాన్ని మనకి ఇవ్వడానికి ఆయన పరలోక రాజ్యానికి వెళ్ళాడు. రెండవ రాకడలో మరలా ఆయన రాబోతా ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు మనమందరము కూడా ఆయన సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే మనలందరినీ కూడా మీ గ్రామాన్ని ప్రేమించి యేసుక్రీస్తు మమ్మల్ని ఇక్కడికి పంపించారు. మీ అందరికీ ఒక శుభవర్తమానం తెలియజేయడానికి వచ్చాం. ఆ శుభవర్తమానం ఏంటంటే, ప్రభువైన యేసుక్రీస్తు మన పాపముల కొరకు, మన దోషముల కొరకు ఏ పాపము లేని ఆయన ఈ భూమి మీదకి నరుని రూపముగా వచ్చాడు.
మన యొక్క బ్రతుకు లేకపోతే మనకున్నదంతా కూడా శూన్యము, గుడ్డి సున్నా అని విన్నాము. యేసుక్రీస్తుని నమ్ముకోండి. ఓకే, యేసుక్రీస్తుని నమ్ముకుంటే ఇంకా ఎక్కువ ఆశీర్వాదాలు ఆయన ఇస్తాడు. నేను కొంచెం కొంచెమే ఇచ్చాను, అర్థమైందా? క్రీస్తుని సొంత రక్షకుడిగా మీరు అంగీకరించినట్లయితే మన యొక్క పాపాల నుంచి, శాపాల నుంచి, మన బాధల నుంచి ఆయన విడిపించి సమాధానాన్ని అనుగ్రహించగలిగే దేవుడు ఆయన.
ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ యేసుక్రీస్తు నామమున వందనాలు. దేవుని బిడ్డలారా అని ఎందుకన్నానంటే, ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క మనిషి కూడా ఆయన చిత్తము లేనిదే ఏ మనిషి పుట్టలేదు. నీవిప్పుడు బ్రతికి ఉన్నావంటే కేవలం యేసుక్రీస్తు ఉచితమైన కృప మాత్రమే.
పరచి తుదకు మోక్షానికి చేరుకునే అర్హత నీకు అనుగ్రహిస్తాడు. అందుకే యేసు ప్రభువు తనకు తాను ఈ రీతిగా తెలియజేశాడు. ఏమని అంటే, పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే. ఎవడైనను ఈ ఆహారమును భుజించితే వాడెల్లప్పుడూ జీవించును. యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు.
చెక్ పోస్ట్ చూడడం చాలా బాగుంది. ఇది చెక్ పోస్ట్ అండి. ఇది చెక్ పోస్ట్.
ప్రాణమును పోగొట్టుకునినా అతనికి ఏమి ప్రయోజనము? చాలా మంది పొలాలు సంపాదిస్తున్నారు, బ్యాంకులో అకౌంట్లు సంపాదిస్తా ఉన్నారు. ఒక్కొక్కరికి 3 అకౌంట్లు, 4 అకౌంట్లు ఉంటాయి. అంటే ధనమును దాచుకోవటానికి అనేక అకౌంట్లు ఓపెన్ చేస్తూ ఉంటారు. డబుల్ స్టేర్ బిల్డింగ్లు కడతా ఉంటారు, డూప్లెక్స్ బిల్డింగ్లు కడతా ఉంటారు.
ఇదిగో దేవా, ఈ యొక్క గ్రామం బట్టి ప్రార్థిస్తున్నానయ్యా. అయ్యా, నీ సేవకుని ద్వారా తండ్రి ప్రభా ఇక్కడ పలికిన ప్రతి మాట కూడా తండ్రి ప్రభానైనా వ్యర్థంగా పోవుటకు వీలు లేదు ప్రభా.
అవసరతలు ఉన్నాయో ప్రభా, వారి యొక్క ప్రతి అవసరత కూడా క్రీస్తు యేసు మహిమలో తీర్చి నడిపించండి. ఒకవేళ అనారోగ్యాలతో బాధపడినా, అప్పుల సమస్యల్లో ఉన్నా, చెప్పుకోలేని అనేకమైన బాధలు ఈ కుటుంబాల్లో ఎవరిలో అయినా ఉన్నప్పటికీ కూడా మీరు మాట మాత్రము సెలవిస్తే చాలు, మేము పొందుకుంటాము.